నీకు నువ్వే దీపం. ఇద్దరు ప్రయాణికులు ఒక దారిలో కలిశారు. ఒకతని దగ్గర లాంతరు ఉంది, ఇంకొకతని దగ్గర లాంతర్ లేదు. కానీ ఇద్దరు కలిసి పక్కపక్కనే నడవడం వల్ల కాంతి ఇద్దరి మార్గాలలో పరుచుకోవడం వల్ల మార్గం సుగమంగా ఉంది. దీపమున్న వ్యక్తి ఎంత సులభంగా అడుగులు వేస్తున్నాడో లాంతరు లేని వ్యక్తి కూడా అంతే అనాయాసంగా సాగుతున్నాడు. కారణం దీపమున్న వ్యక్తితో పాటు దీపం లేని వ్యక్తి నడవడమే. లాంతర్ లేని వ్యక్తి తన దగ్గర లాంతర్ లేదే అనే దిగులు పడలేదు. కారణం దాని అవసరం అక్కడ లేదు. అట్లా ఇద్దరు చాలా దూరం నడిచాక ఒక 4 రోడ్ల కూడలికి చేరారు. అప్పటిదాకా ప్రయాణం సాఫీగా సాగింది. అక్కడి నుంచి దారులు వేరయ్యాయి. లాంతరున్న వ్యక్తి కుడివైపుకి, లాంతర్ లేని వ్యక్తి ఎడమవైపుకి వెళ్ళాలి. లాంతరున్న వ్యక్తి కుడివైపు తిరిగి వెళ్ళిపోయాడు. కాంతి అతనితో పాటు అతనికి దారి చూపిస్తూ వెళ్ళింది. లాంతర్ లేని వ్యక్తి ఎడమవైపుకు తిరిగి 10 అడుగులు వేశాడో లేదో కాలు ముందుకు కదల్లేదు. కారణం చీకటి. అతనికి ఏడుపు వచ్చింది. లాంతరున్న వ్యక్తిని తలుచుకున్నాడు. అతని దగ్గర తాను నడుస్తున్నంతసేపు ప్రయాణం అనాయాసంగా జరిగింది. అతను వెళ్ళిపోయాక తన మార్గం అంధకార బందరమైంది. తన దగ్గర కూడా కనీసం చిన్న దీపమైనా ఉంటే ప్రయాణం సాఫీగా సాగేది కదా అని బాధపడ్డాడు. మనకు ఇతరులు కొంతవరకే మార్గం చూపిస్తారు. తర్వాత మన దారి మనం వెతుక్కోవాలి. చివరిదాకా ఎవరు ఎవరికి దారి చూపరు. గురువు చేసే పనైనా అదే. గురువు దగ్గర ఉన్న కాంతి కొంతవరకే దారి చూపుతుంది. శిష్యుడు తనలోని దీపాన్ని వెలిగించుకున్నప్పుడు ప్రయాణం చివరిదాకా చేయగలడు. నీకు నువ్వే దీపం అని బుద్ధుడనడం వెనుక అర్థమదే.